హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని sweet corn salad ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని, ఆ తర్వాత ఒలిచిపెట్టుకున్న sweet corn సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. sweet corn ఉడికిపోయిన తర్వాత జల్లెడ ఉంటుంది కదండి, జల్లెడలోని ఈ sweet corn వేసి వాటర్ని వడపోసుకొని స్వీట్ కార్న్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోని ఉడికించి పెట్టుకున్న sweet corn and అలానే కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అండ్ అలానే కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోని సరిపడా ఉప్పు అండ్ అలానే కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగనే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మీకు కావాలి అనుకుంటే కారం కోసం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని మీకు అవైలబుల్ ఉన్నదాన్ని బట్టి పులుపు కోసం ఆమ్చూర్ పౌడర్ లేదా చాట్ మసాలా, లేదు అనుకుంటే నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే తింటే కనుక చాలా బాగుంటుంది. అండ్ అలానే మీకు స్వీట్ కార్న్తో ఏ రెసిపీ ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇలా బాయిల్ చేసుకొని తినటం వల్ల హెల్తీగాను ఉంటుంది. అండ్ అలానే మనకి తక్కువ టైంలోని స్నాక్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని తక్కువ sweet corn వేసుకుని తింటే కనుక వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అండ్ అలానే ఇది హెల్తీ కూడా, పిల్లలకి కూడా పెట్టవచ్చు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.